హాయ్ అండి.
నమస్తే అండి.
నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంట్లో నిన్న సమావేశం పెట్టుకున్నారు వైసీపీ నాయకులతోటి. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన మానసిక స్థితి సరిగా లేదనేది మీకు తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. సో ఆ సందర్భంగా ఆయన కొన్ని విషయాలు వాళ్ళ నాయకుల ముందే మాట్లాడారు. ఆయన వాస్తవాల్ని ఒక్కొక్కసారి నాలుగు గోడల మధ్యన ఒప్పుకుంటూ ఉంటాడు. ఆ నాలుగు గోడల మధ్యన జరిగిన సంభాషణ ఒకసారి వినండి ఆయనది.
చివరికి ఏం జరిగింది? పైన దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. దేవుడు ప్రజలు ఏ స్థాయిలో గువ్వ గుయ్యి అనిపించే మాదిరిగా కొట్టారు అన్నది.
ఇదండి జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవం. నిజంగా ఆయన మనసులో ఉన్న మాటలు ఒక్కొక్కసారి తెలుసో తెలియక మాట్లాడేస్తూ ఉంటారు. పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, గోపు గొయ్యం అనిపించేట్టు కొట్టారు నన్ను అని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఇక్కడ నేనైతే ఒక విషయం స్పష్టంగా చెప్పగలనండి.
చెప్పండి.
చంద్రబాబు గారి మాటలు దేవుడు వింటాడో లేదో తెలియదు కానీ, ఆయన కోరిన కోరికలకు వరం ఇస్తాడో లేదో తెలియదు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో అంటే వాళ్ళ తల్లి అయినటువంటి విజయమ్మ గారు కూడా గతంలో చెప్పడం జరిగింది, ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలని నేను దేవుణ్ణి ప్రార్థించాను అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే. అవును అవును
అది ఇప్పుడు జరిగింది. దేవుడు వాళ్ళ కోరికలు విని తదాస్తు అన్నాడు, జరిగింది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఇందాక వినిపించినట్టు ఏమన్నారు, దేవుడు ప్రజలు ఉన్నారు, ఏ స్థాయిలో అంటే గూబ గుయ్యమనేలా తీర్పిచ్చారు అని చెప్పేసి.
అవును
మరి అది వాస్తవమే కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగానే ఆయన మాట స్పష్టంగా దేవుడు వింటా ఉన్నాడు.
ఎస్.
ఆయన తల్లి అయినటువంటి విజయమ్మ గారి మాట కూడా స్పష్టంగా వింటా ఉన్నాడు.
ఆయన చెల్లి మాటలు కూడా విన్నారంటారా దేవుడు?
చెల్లి మాటలు విన్నాడు కాబట్టే ఓటమి వచ్చింది.
గోపు గోపు గుయ్యం అనిపించాడా?
గూబ గుయ్యమనిపించారు కాబట్టే 11 సీట్లతో చెల్లెలు షర్మిల గారు కూడా ఓడిపోవాలని కదా కోరుకోండేది జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
మరి ఇప్పుడు వాళ్ళ కుటుంబం యొక్క మొత్తం కోరిక దేవుడు విన్నాడా లేదా?
అవును అవును
ఇదే కదా దేవుడి స్క్రిప్ట్ అంటే. తన వాళ్ళే తన ఓటమిని ఒప్పుకోవాలి అనే వేచి చూసే వరకు, అంటే మామూలుగా కంస మహారాజు 100 తప్పులు చేసే వరకు శ్రీకృష్ణుడు వేచి చూస్తాడనమాట.
అవును అవును.
ఎందుకంటే అక్కడ మాట ఇచ్చింటాడు. ఇక్కడ దేవుడు కూడా తన కుటుంబ సభ్యులైనటువంటి సొంత తల్లి అయినటువంటి విజయమ్మ గారు, అలాగే చెల్లి అయినటువంటి షర్మిల గారు, సునీత గారు సొంత కుటుంబ సభ్యులే. మా కొడుకు ఓడిపోవాలని విజయమ్మ గారు, మా అన్న ఓడిపోవాలని చెప్పేసి చెల్లెలు షర్మిల గారు, సునీత గారు. మరి అంతవరకు వచ్చే వరకు దేవుడు కూడా వేచి చూశాడు. అంత లోపల పాపం పండింది. పాపం పండిన తర్వాత ఏంది, దేవుడు తదాస్తన్నాడు, ప్రజలు తీర్పిచ్చారు.
ఓకే. ఈ సందర్భంగా మీకు ఒక చిన్న విషయం గుర్తు చేస్తాను. ఆ ఎన్నికల సమయంలో ప్రచారం చేస్తూ పులివెందుల్లో భారతిరెడ్డి గారు కూడా మాకు ఓటేసినా అయిపోయినా పర్వాలేదు, షర్మిలారెడ్డికి మాత్రం ఓటేయకండి, అవసరమైతే తెలుగుదేశం కన్నా ఓటేసుకోండి అని కూడా చెప్పారు ఆవిడ ప్రచారంలో. అది కూడా విన్నాడంటారా దేవుడు?
ఇప్పుడు అదే నేను చెప్తున్నది, దేవుడి స్క్రిప్ట్ అంటే ఇదే. ఎవరైతే ఉంటారో మన వాళ్ళు, మన వాళ్ళ చేతే దేవుడా ఈ పని చెయ్యి, తెలుగుదేశం పార్టీకి ఓటేపించు, మాకేయకపోయినా పర్వాలేదు అనే స్థాయికి వచ్చిందంటే అది దేవుడి స్క్రిప్టేగా.
దేవుడి స్క్రిప్టే.
అక్కడ దేవుడు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి.
ఎస్,
నిజంగా చెప్పాలంటే దేవుడు ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి Pawan Kalyan గారు కానీ చంద్రబాబు గారి కోరికలు విని వరం ఇస్తాడో లేదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటే అది ఏదైనా జరుగుతుంది
జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నాడు దేవుడు అంటారు.
ఖచ్చితంగా. నేను బలంగా నమ్ముతా.
ఆయన ఏది అడిగినా చేస్తాడు
అందుకే ప్రతి విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు దేవుడి దయ, ప్రజల ఆశీర్వాదం, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితం అది.
అంటాడు అంటాడు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు ఇందాకే చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు కోరిన కోరిక అయితేనేమి, వారి భార్య ధర్మపత్ని అయినటువంటి సతీమణి అయినటువంటి భారతి గారు కోరిన కోరిక అయితే, అదేవిధంగా చెల్లెళ్ళు, అదేవిధంగా తల్లి విజయమ్మ గారు షర్మిల గారికి ఓటేయని చెప్పేసి పిలిపివ్వడం జరిగింది.
కోరికైతేనేమి, తల్లి
రాజుగారి మొదటి భార్య మంచిదైతే రెండో భార్య ఏమైందండి?
సన్నాసిదేగా,
మరి అదే చందంగానే విజయమ్మ గారు షర్మిల గారికి ఓటేయండి అంటే అప్పుడు జగన్ గారికి ఓటు వేయొద్దనే కదా.
అంతేగా.
మరి ఇప్పుడు దేవుడు ఎవరి పక్షాన్ని నిలబడ్డాడు? వాళ్ళు కోరిన కోరికల ప్రకారమే దేవుడు వాళ్ళ పక్షాన్ని నిలబడ్డాడు.
ఎస్, అవును, లేదు, అవును.
దేవుని ఇక్కడ తప్పు పట్టేయలేదు, ప్రజల్ని ఇక్కడ తప్పు పట్టేయలేదు. దేవుడు శాసించారు, ప్రజలు తీర్పిచ్చారు.
మరో చిన్న విషయం అండి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా లేదు. ఆయనకి ఏ రకమైన ఇక స్థానం స్థాయి లేదు ఇక అసెంబ్లీలో. ఆయనకి అసెంబ్లీలో ఎక్కడ సీట్ ఇవ్వాలో తెలియక ఏ స్థాయి లేని వాళ్ళకి, అంటే ఒక ఎమ్మెల్యేకి ఎవరికైతే గెలిస్తే వస్తాడో అతనికి చివర్లో ఒక కుర్చీ కేటాయిస్తారు. అన్ని పార్టీలకి దాటుకొని చివరి వరుసలో ఒక మూల ఒక కుర్చీ వేస్తారు. అలాగే వేస్తున్నారంట జగన్మోహన్ రెడ్డికి రేపు అసెంబ్లీలో.
నేనైతే ఇక్కడ ఈ విషయంలో అయితే విభేదిస్తానండి. ఎందుకు విభేదిస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లతో గెలిచినప్పటికీ ఖచ్చితంగా అయితే ప్రతిపక్షం అయితే ఉండాలి.
ఓకే,
ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే గతంలో ఇదే 151 సీట్లతో మ్యాండేట్ ఇవ్వడం వలన ఏకపక్ష ధోరణితో ఇప్పుడు Pawan Kalyan గారు కూటమిలో భాగంగా ఉన్నారు, ఆయన ప్రతిపక్ష పాత్ర పోషించలేరు. అందులోనూ కూటమిలో పొత్తులో ఉన్నారు కాబట్టి బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి అధికార పాత్ర అయితే పోషించాలి.
అవును,
మరి ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించడానికి 11 సీట్లు ఇచ్చినా, 8 సీట్లు ఇచ్చినా, సింగిల్ డిజిట్ ఇచ్చినా అతనికైతే స్థానం ఇవ్వాలి.
ఓకే ఓకే,
ఎందుకంటే ప్రజల వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, ప్రజల తరపున మాట్లాడడానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అవకాశం ఇవ్వాలని నేనైతే స్పష్టంగా చెప్తాను.
ఎస్, అవకాశం ఇస్తారు. కానీ అసెంబ్లీలో రూల్స్
ఎక్కడ సీట్ ఇవ్వాలనేది దాన్ని బట్టి అయితే కాదు, నిజంగా వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అని అనుకుంటే ఎక్కడ కూర్చుంటే ఏముందండి?
ప్రకారం అయితే ఏంటంటే ఎస్
ప్రజల తరపున మాట్లాడడానికి అసెంబ్లీలో మొదటి వరుసలో కూర్చుంటే ఏముంది, లాస్ట్ వరుసలో కూర్చుంటే ఏముంది?
ఎస్, అవును.
నీ మాటకు పలికే స్టేజర్ నువ్వు పలికించగలిగి ప్రజల సమస్యల గురించి నువ్వు మాట్లాడే చిత్తశుద్ధి ఉన్నటువంటి వ్యక్తివైతే ఖచ్చితంగా నీ మాట వింటారు.
అయితే మరో ప్రశ్న వేస్తున్నాను, అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడంటారా ఈసారి?
అది వేచి చూడాలండి వాళ్ళ కార్యకర్తలతో. ఇప్పుడు గతంలో కూడా ఏదో కోర్టుకు రమ్మని చెప్పేసి అంటే ఏదో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అసెంబ్లీ ఎప్పుడు పెడతారనేది డిస్కషన్ జరుగుతూ ఉంది. 24న ఏదో క్యాబినెట్ మీటింగ్ అని చెప్పడం జరిగింది 24వ తారీఖు.
అవును,
మరి అది క్యాబినెట్ మీటింగ్ ఉండడం జరిగింది.
24 కాదు 22 క్యాబినెట్ మీటు,
మరి వేచి చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తన ఓటమికి గల కారణాలు వెతుక్కోవాలి, అంత ప్రమాణ స్వీకారం చేయాలి ప్రొటెం స్పీకర్ దగ్గర, స్పీకర్ దగ్గర.
23, 24, 25 ప్రమాణ స్వీకారం చేయాలి కదా, రావాలి కదా.
ఒకవేళ అసెంబ్లీలో చేయకపోయినట్లయితే, అంటే తన అవమాన భారంతో నేను అసెంబ్లీకి వెళ్తే ఎలా అని అనుకున్నప్పుడు ఇంకో మార్గం ఏంటంటే స్పీకర్ దగ్గర చేయడము. స్పీకర్ దగ్గర కూడా లేకపోయినప్పటికీ ప్రొటెం స్పీకర్ దగ్గర, అంటే గతంలో చాలాసార్లు ఎమ్మెల్యే అయినటువంటి, అంటే ఒక 6 సార్లు 7 సార్లు ఎవరైతే సీనియర్లు ఉంటారో వాళ్ళని ప్రొటెం స్పీకర్గా ఎన్నుకొని మనం ఎంపిక చేసుకొని వాళ్ళ దగ్గర ప్రమాణ స్వీకారం చేయాలని ఉంటుంది. ఎందుకంటే తనకన్నా సీనియర్ అయినటువంటి వాళ్ళ దగ్గర ప్రమాణ స్వీకారం చేస్తే గౌరవంగా అని ఒక సంప్రదాయం తీసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి అది ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా లేదా అనేది మనం వేచి చూడాలి.
అంటే మీరు చెప్పినట్టు అనుకున్నా కూడా ఆయనకి విపరీతమైన అహంభావము, ఈగో ఫీలింగు. సో స్పీకర్ కానీ ప్రోటెం స్పీకర్ కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన తల ఉంచుకొని ప్రమాణ స్వీకారం చేయగలరంటారా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో?
గతంలో ఇదే విషయంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రొటెం స్పీకర్గా, అంటే అప్పటికి అశోక్ గజపతిరాజు గారు 7 సార్లు ఎమ్మెల్యే అప్పటికే.
అవును అవును,
అయితే దివాకర్ రెడ్డి గారు, జేసీ దివాకర్ రెడ్డి గారిని ప్రొటెం స్పీకర్గా ఎన్నుకోవడం జరిగింది. 6 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి, అంటే తనకంటే సీనియర్ ఒక అతను ఉన్నాడు అశోక్ గజపతిరాజు గారు.
ఓకే, ఉన్నాడు, ఎస్,
మరి దివాకర్ రెడ్డి గారిని ఎన్నుకోవడం పట్ల అప్పటి ప్రభుత్వంలో గెలిచినటువంటి పరిటాల సునీతమ్మ గారు, అదేగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు వ్యతిరేకించారు. మేము వారి దగ్గర, మాకన్నా వారి దగ్గర మేము చెయ్యమని చెప్పేసి వ్యతిరేకిస్తే మళ్ళీ అప్పుడు వేరే వారిని ప్రొటెం స్పీకర్గా ఎన్నుకొని ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది.
ఓకే.
మరి దీనిని ఏ విధంగా అధికార ప్రభుత్వం తీసుకొని వెళ్తాది? పోనీ ప్రతిపక్ష పాత్ర లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు తగ్గి అసెంబ్లీ అంటే ప్రజాదేవాలయమైనటువంటి అసెంబ్లీ హుందాతనాన్ని కాపాడతారా లేదా?
లేదా అసలు ఆయన మూర్ఖవాదంతో అసలు నేను ప్రమాణ స్వీకారమే చేయనంటే
6 నెలల చట్టం ఉందండి,
డిస్క్వాలిఫై చేస్తారు అతను.
డిస్క్వాలిఫై చేయొచ్చు.
సో దానికైనా నేను సిద్ధంగాని నేను మాత్రం ప్రమాణ స్వీకారం చేయనంటాడు.
సార్ మొదటి నుంచి తన ఓటమిని అంగీకరించడంలో తను ఫెయిల్యూర్ అయ్యాడు.
అవును
ఇతను దగ్గర దగ్గర 100కు పై మాటే, 100కు పై చిలికే నేను బటన్ నొక్కాను ప్రజల కోసం అని చెప్పి చెప్పారు.
అవును,
ప్రజలంతా ఏకపక్షంగా తీర్మానం చేసుకొని ఒకే ఒక బటన్ నొక్కారు. ఆ బటను తనది నొక్కింటారని చెప్పేసి తన బలమైన నమ్మకము, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బలమైన నమ్మకము.
నమ్మాడు, నేనే గెలుస్తానని చెప్పాడు.
అయితే ఇక్కడ ప్రజలు అనుకునేది ఏంటంటే పథకాలు పొందినప్పటికీ, ఒకవేళ పొందలేకపోయినప్పటికీ ప్రజలైతే ఒక తీర్మానం చేసుకున్నారు, రాష్ట్రము అధోగతి పాలయ్యింది.
ఫస్ట్ టైం ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి తాయిలాల కోసం అయితే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్లో అంటే అంతర్గతంగా జరిగినటువంటి యుద్ధము అయితే కాదు, కేవలం రాష్ట్రం మీద ప్రేమతో మాత్రమే కూటమి ప్రభుత్వంపై బటన్ నొక్కారనే విషయం తను జీర్ణించుకోలేకపోతున్నాడనేది మాట అయితే వాస్తవం.
సో అయితే ప్రమాణ స్వీకారం చేయడు అంటారు జగన్మోహన్ రెడ్డి.
అది మనం వేచి చూడాలి, ఒక అడుగు తగ్గుతాడా లేక ఎట్టకేలకు మాదిరిగానే తన అహంభావం కానీ, అంటే నేనైతే మాట్లాడను అహంభావం, ఎందుకంటే
అహంకారే ఆయన జగన్మోహన్ రెడ్డి.
నేను ఎందుకు అంటున్నానంటే అహంభావి కాదా లేదా అనేది నా వయసుకు తగ్గ మాటలు కాదు. ఎందుకు నేను అంటున్నానంటే ఇప్పుడు తన యొక్క హుందాతనాన్ని కాపాడుకుంటాడా, తన తప్పులు తెలుసుకునే ప్రయత్నం చేస్తాడా అనే దానిపైనే తన అహంభావే కాదనే మాట అయితే నేను స్పష్టంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే అది ఇప్పటికే జరగలేదు కాబట్టి దాని గురించి మాట్లాడకపోవడం అనేది మంచిది.
ఓకే ఓకే, అయితే మరో 5-6 రోజుల్లోపు మీకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది, ఆయనకి అహంభావం ఎంత ఉంది, అసలు ఏ స్థాయిలో ఉంది, అసలు లేదా ఉందా అనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది. చూద్దామండి రాబోయే రోజుల్లో ఎన్ని విచిత్రాలు ఇంకా మనం చూడాల్సి వస్తుందో. ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే అండి.